పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడానికి యాత్ర ప్రారంభిస్తున్నాం. కొద్దిమందికి సహజంగానే అనుమానం వస్తుంది, ఉరవకొండ నుంచే ఎందుకు ప్రారంభిస్తున్నారని. రెండు కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏమిటంటే, ఈరోజు మిర్చి పంట ఎక్కువ సాగు అవుతున్నది, అదేవిధంగా పప్పు శనగ ఎక్కువగా సాగు అవుతున్నది ఉరవకొండ నియోజకవర్గంలోనే. జిల్లాలోనే అత్యధిక మిర్చి పంట ఇక్కడే సాగు అవుతుంది. మిర్చి పంట బాగా పడిపోయింది కూడా ఈ ప్రాంతంలోనే. అందుకనే మిర్చి రైతులు బాగా తీవ్రమైన సమస్యల్లో ఉన్నారు. అదేవిధంగా పప్పు శనగ కొనే పరిస్థితి, గవర్నమెంట్ గిట్టుబాటు ధర కల్పించుతానని చెప్పినా కొనే పరిస్థితి లేదు. గోడౌన్ల నిండా గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం పప్పు శనగ, అదేవిధంగా మిర్చి గోడౌన్ల నిండుగా నిండుకొనుంది. అందుకనే ఈ ప్రాంతం నుంచి గిట్టుబాటు ధరల సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి ఇక్కడి నుంచి పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. రెండో ముఖ్యమైన కారణం, మన రాష్ట్ర ఆర్థిక మంత్రి గారు మొట్టమొదటిసారి మన నియోజకవర్గానికి సంబంధించిన వారికే పయ్యావుల కేశవ్ గారు ఈరోజు రాష్ట్ర ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఆయన ద్వారా ప్రభుత్వాన్ని స్పందించి రైతులకు గిట్టుబాటు ధరల సమస్యను పరిష్కరిస్తుందని, పరిష్కరించాలని, ఆ రకంగా పరిష్కరించడంలో ఆర్థిక మంత్రి గారు చొరవ తీసుకోవాలని కోరడం కోసమే ఈ రోజు ఈ పాదయాత్రను ఇక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. మిత్రులారా, మీరందరికీ తెలుసు, మనం ఈరోజు రైతులు గిట్టుబాటు ధర కాదు కదా, కనీసం పంట చేతికొచ్చే ముందున్న నాటి ధర కూడా ఈ రోజు అమల్లో లేదు. రైతు పండించేటప్పుడు ఒక రకమైన ధర, అమ్మేటప్పుడు పోయేటప్పుడు సగానికి సగం ధరలు పడిపోతున్నాయి. ఇదేదో రైతు సంఘాల వల్ల, కమ్యూనిస్టులు లేదా వ్యతిరేకంగా ఉండే కొద్దిమంది వ్యక్తులు మాట్లాడే మాట కాదు. ప్రతి రైతు, రాజకీయాలతో సంబంధం లేకుండా ఏ రైతైనా ఈ రోజు గిట్టుబాటు ధర లేకపోవడంతో అప్పులు గిట్టక, చేసిన అప్పులు తీరే పరిస్థితి లేక, పంట పండితే గ్యారెంటీ.